ఈ యాప్ని నిషేధించాలి, తీవ్రంగా ఖండించాలి, ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో అనే వాటి మీద ఫోకస్ చేసి వాటి మీద దృష్టి పెట్టి వన్ బై వన్ ఏరడం అయితే జరుగుతుంది. చేపల్ని పట్టడానికి వెళ్ళేటప్పుడు ఎరువులను తవ్వుతాం కదా, తవ్వినప్పుడు ఒక్కొక్క ఎర్రను తీస్తాం కదా, అట్లాంటి ఆ విధంగా ఎర్రలను తీసినట్టు ఈ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేసే వాళ్ళని తీయడం అయితే, అంటే బయటికి తీసుకురావడం జరుగుతుంది. అంటే వాళ్ళు చేసే తప్పు అని వాళ్ళకి తెలియజేసి ఆ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేయకుండా ఆపి ఆపివేయడానికి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టడం లేదా వాళ్ళ మీద కేసు పెట్టడం అట్లాంటివన్నీ జరుగుతూ ఉంది. ఆ సందర్భంలో ఆ ప్రక్రియలో ముందుగా బయటికి వచ్చిన వ్యక్తి లోకల్ బాయ్ నాని. అంటే మీ వైజాగ్లో ఉంటా ఉంటాడు అనుకుంటా. ఆ, అతను మన చేపలు పట్టడం, పెద్ద పెద్ద చేపలను, తెలియని చేపలను కూడా పట్టి వీడియోలు తీసి ఇది ఈ చేప, ఇది ఇంత రేటు, అది ఇంత రేటు, ఇంత కాస్ట్ అని చెప్పేసి ఆ యూట్యూబ్లలో వీడియోలు చేసి బాగా ఒక వన్ టూ మిలియన్స్ వరకు అయితే సబ్స్క్రైబర్స్ ఎర్న్ చేసుకొని మంచి ఫామ్లో ఉన్నాడు అతను.